రజకరి హాల్లో వాళ్ళు వచ్చి ఇక్కడ ధ్వంసం చేయాలని వచ్చినారు.
హుహు.
వస్తే రా రాఘవేంద్ర స్వామి పాము రూపంలో వాళ్ళకు అక్కడ బయట నిలబడి వాళ్ళని అక్కడి నుంచి అక్కడ పరిగెత్తించినారు. వాళ్ళు లోపలికి రానివ్వలేదు. తర్వాత మేము చెప్పినాం కదా జాగటి కొట్టి భోజనం చేసేవాళ్ళు అనేసి, ఇక్కడ ఇక్కడ ఈ పెద్ద హాల్లోనే భోజనాలు పెట్టేటోళ్ళు.
అవును.
ఇక్కడ వాళ్ళకు ఆరోగ్యాలు అవి బాగకపోతే ఉస్మానియా డిస్పెన్సరీ అనేసి దవాఖాన కూడా ఓపెన్ చేయించినారు. అనంతపురం అంతా మా బంధువులు ఉన్నారు. ఈయన అండి స్వామిరావు దేశాయ్ అనేసి,
స్వామిరాయి దేశాయా?
దేశాయ్ లాస్ట్ ఇది. ఈయనకు దత్తుక్క మా మామతో వచ్చినారు, వెంకట్రావు దేశాయ్ అని.
ఆ!
ఆయన రెండు సంవత్సరాలు చేసినారు. మా అబ్బాయిది ఫిఫ్టీన్త్ గోల్డెన్ జూబ్లీ యానివర్సరీ చేసినారు మా రాఘవేంద్ర స్వామి మఠము.
హ్మ్.
అప్పుడు ఈ స్వాములు వచ్చినారు ఇక్కడికి తీసుకొచ్చి బా చాలా గ్రాండ్గా చేసినాము. ఆ అబ్బాయి మా అబ్బాయి అప్పుడు పేరు పెట్టినారు ఆయన, సుష్మేంద్ర స్వామీజీ, రాయరమఠ స్వామి.
హుహు. ఓకే.
మొదట యాభై నాలుగు సంస్థ పల్లెలు ఉన్నాయి కదా, తర్వాత ఇద్దరు అన్న తమ్ముళ్ళు భాగాలైనారు.
అవును.
నౌరళి సంస్థానం ఒకటి, మేనదాళ సంస్థానం ఒకటి. మేనదాళది ఫస్ట్ మాన్యదహళ్ళి అని పిలిచేవాళ్ళు.
ఓకే.
మాన్యదహళ్ళి ప్రొనౌన్సియేషన్ బ్రిటిష్ వాళ్ళకు రా రాని దానికి మేనదాళ అని అయింది. రెండు భాగాలు అయినాయి తర్వాత. మాదొక భాగము, నవరళిది ఒక భాగం.
హుహు. చూపిస్తారా ఇల్లంతా?
చూపిస్తాను. ఇక్కడ గౌరీమాడ అనేసి మేము గో కార్తీక మాసంలో దీంట్లో లక్ష్మీ పూజలు చేసేటప్పుడు మేము ఇక్కడే చేస్తాము మా వాళ్ళంతా.
హ్మ్.
ఇది లక్ష్మీ మాడ అంటారు. తర్వాత మేము చెప్పినాం కదా జాగటి కొట్టి భోజనం చేసేవాళ్ళు అనేసి, ఇక్కడ ఇక్కడ ఈ పెద్ద హాల్లోనే భోజనాలు పెట్టేటోళ్ళు.
అవును.
ఇది పెద్ద ఉగ్రాణము, ఇది చిన్న ఉగ్రాణం,
హుహు.
స్టోర్ రూమ్.
ఆహా!
ఇది పెద్ద స్టోర్ రూము, ఇది చిన్న స్టోర్ రూమ్.
సో, ఇక్కడ ఎవరైనా రావచ్చు. అందరికీ మీరు భోజన వడ్డన చేసేవాళ్ళన్నమాట.
భోజనం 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 చేసేటోళ్ళు.
సో, ఇంకో డొక్కా సీతమ్మ ఇల్లు ఇది కర్ణాటకలో. అలా ఎన్ని సంవత్సరాలు నడిచింది?
చాలా సంవత్సరాలు సంస్థానం ఉన్నంత వరకు. ఇది
మీకు ఇక్కడ ఇంటికి వచ్చేదాకా నడిచిందా?
మేము వచ్చినా కూడా చాలా ఇది అంటే పోయింది అంత అప్పుడులాగా గంట కొట్టలేదు, లేదు తగ్గింది తగ్గింది.
అంత వైభవం కొంచెం తగ్గింది.
మాది రాఘవేంద్ర స్వామి మఠం ఉంది కదా. ఇది ఇది బాత్రూమ్, ఇది లేడీస్ జెంట్స్ బాత్రూమ్ ఇది.
ఆహా!
ఇది ఏంటంటే లేడీస్ బాత్రూమ్. ఇది అప్పట్లో పెద్దగానే ఉన్నింది.
ఆ! హ్మ్.
తర్వాత ఇది ఏమంటే బాణంతి లేబర్ రూమ్, ఇది కాన్పులు అయ్యేటోళ్ళకి. ఇది ఇక్కడ ఏమంటే బండ లేదు, మట్టితోనే ఉన్నింది, అలికేది ఇది.
ఆ!
తర్వాత మేము ఇక్కడ మట్టితో సిమెంట్తో చేసినాం.
హుహు. ఓకే.
లేబర్ వార్డ్ ఇది. తర్వాత ఇక్కడ పల్లెల కోసమని ఇక్కడ దవాఖానా చేసినారు.
హుహు.
చూపిస్తానండి అది బోర్డు.
ఉస్మానియా డిస్పెన్సరీ అనేసి ఇక్కడ వాళ్లకు ఆరోగ్యాలు అవి బాగకపోతే ఉస్మానియా డిస్పెన్సరీ అనేసి దవాఖాన కూడా ఓపెన్ చేస్తున్నారు పేద ప్రజల కోసం నిజాం పరిపాలనలోనే.
అంటే అప్పుడు నిజాం పరిపాలనలో ఉంది.
అది బోర్డు ఉంది, దీనికి వేరే బోర్డు ఉంది ఉర్దూలో, అది అక్కడే ఉంది. పంచాయతీ ఇప్పుడు అదేనే పంచాయతీ చేసినారు, గ్రామ పంచాయతీ. ఇది దీనికి మాది సింబల్ ఏముంది కదా, మా సింబల్ కూడా పైన ఉంది చూడండి, గండబేరుండ పక్షి పైన, మైసూర్ స్టేట్.
ఆహా, ఓకే.
ఇక్కడ మాది పెద్ద దేవుడు విగ్రహాలు ఉన్నాయి, మా చిన్న దేవుడి పెట్టె ఇక్కడ ఉంటుంది. లక్ష్మీ గౌరీ గణేష్ మడి మడుగుతో చేసినప్పుడు అంతా ఇక్కడ కూర్చోబెడతాము. పెద్ద దేవుడి పెట్ట అక్కడ ఉంది. తర్వాత ఇక్కడ ఇక్కడ నుండి చూస్తే మాకు రాఘవేంద్ర స్వామి కనిపిస్తారు, ఇక్కడ నుంచి ఆ కిటికీలో నుంచి.
దేవుడు.
పంతొమ్మిది వందల నలభై ఐదులో ప్రతిష్టాపన చేసినారు. ఇక్కడ వాళ్ళంతా నడుచుకుంటూ పోయేవాళ్ళు పాదయాత్ర. పాదయాత్రకు పోయేటప్పుడు మధ్యలో రజాకార్య హావళిది హయాం వచ్చినప్పుడు భక్తుల కోసమని వాళ్ళు రాఘవేంద్ర స్వామిది ప్రతిష్టాపన చేయించినారు. సుషమీంద్ర తీర్థులు అనేసి వాళ్ళతో ఇక్కడ చేపించినారు. ఈ గదగు హుబ్లీ ఇక్కడ సైడ్ నుంచి అంతా వెళ్ళేవాళ్ళు పాదయాత్రకు. వాళ్ళకి మధ్యలో ఈ రజాకారి హావళి అయినప్పుడు ఇదయింది.
ఎప్పుడుదమ్మా ఈ మందాసనము?
అదే చాలా సంవత్సరాలు అయిందండి.
వందల సంవత్సరాలు.
గండబేరుండ పక్షి ఉంది కదండి, మైసూర్ స్టేట్ ఉన్నప్పుడుదే.
అదే.
ఇది ప్రదక్షిణం చేసేకి దానికి అనేసి అట్లే పెట్టేసినారు. ఇది పెద్ద, ఇదంతా పార్ట్స్ అంతా తీసేకి వస్తుంది, మళ్ళీ పెట్టేకి వస్తుంది. ఇత్తడివి ఇవి మాకు ఇత్తడి తోమడానికి కాదనేసి మేము పెయింటింగ్ కొట్టించుకొని పెట్టుకున్నాం. ఇది వంటగది. ఇప్పుడు మేమంతా కట్టించుకున్నాం. అప్పుడు కట్టెలు పోయి కదా, ఇక్కడే వంటలు చేసేటోళ్ళు. ఈ పైన అంతా ఆవకాయలు పెట్టేది, ఆవకాయ మడుగుతో పెట్టేటోళ్ళు అప్పుడు. ఆవకాయ, పాపడ్స్, సండిగలు, తొక్కు, చింతకాయ తొక్కు, చింతకాయ తొక్కు అన్నీ మడుగుతో అక్కడ అంతా.
తొక్కు, చింత తొక్కు. అవును.
అంటే సంవత్సరం పొడవునా వందలాది మందికి పెట్టేటోళ్ళు కదా, అందుకని అక్కడ మడుగుతో పైన అంతా పెట్టేటోళ్ళు.
అంతమందికి చేసేవాళ్ళు ఎవరు మడుగుతో?
మడుగుతో మరి అప్పుడంతా ఒక సంస్థానం కదండి.
ఈ ఈ రోజుల్లో మడుగు అనే పదమే కనపడదు.
లేదు లేదు, అప్పుడంతా మడుగుతో వేరే, మడుగుతో ఉన్న వాళ్ళకందరికీ ఈ రూమ్లో భోజనాలు, మా వేరే వాళ్ళకంతా ఆడ బయట పెద్ద హాల్లో భోజనాలు. ఇది భోజనశాల అనేసి. ఇక్కడంతా అర్చకులు కూర్చు పూజ చేసేవాళ్ళు అర్చకులు.
ఇప్పుడే కరెంట్ పోయిందా? ఓకే, ఇక్కడ చూస్తున్నదే మీరు భోజనశాల.
ఇదంతా భోజనశాల. అంటే మడుగుతో కూర్చున్న వాళ్ళకందరికీ మడుగుతో కూర్చున్న వాళ్ళ, మైలతో కూర్చున్న వాళ్ళకందరికీ అక్కడ పెద్దది. ఇది హిత్తల పడశాల అనేసి. అంటే మేము ఇత్తల పడశాల అక్కడ మెయిన్ డోర్ ఉంది కదా, మెయిన్ డోర్లో మగవాళ్ళంతా తిరిగేది.
ఇత్తల పడిశాల.
ఇది మేము ఆడవాళ్ళమంతా మఠానికి దేవస్థానానికి పోవాలి, బంధువులు ఎప్పుడన్నా రావాలి అంటే ఇక్కడ నుంచే ఈ వాకిల్ నుంచినే వెళ్ళేది బయటికి ఆడవాళ్ళు. అది ఇదంతా
ಇದು ಅಡಿಗೆ ಮನೆ.
ఇది ఇప్పుడు వీళ్ళు వంట ఇల్లు చేసుకున్నారు. మొదటంతా ఇది ఇత్తల పడశాల, ఫళార కోలి అంటే టిఫిన్ టిఫిన్ చేసుకునే టిఫిన్ రూమ్
ಪಳಾರ ಕೋಲಿ ರೂಮ್. ಹ್ಮ್
హిత్తల పడశాల అనేసి.
దాదాపుగా ఎంత ఎంత పెద్దదమ్మా ఇల్లు ఇది? ఒక ఎకరా మీ ఇల్లా ఎక్కడ వరకు ఉంది?
రే రెండున్నర ఎకరాలు. అవును, అక్కడ నుంచి ధ ధనది మనీ పశువుల కొట్టం అంతా నుంచి ఉంది.
ಸ್ವಾಮಿ ದೇಸಾಯಿ ಅಲ್ಲಿತ್ತಲ್ಲ ಫೋಟೋ, ಅದು ಫೋಟೋ.
అమ్మో, అవును
ఇది ఏముంది కదా, బాణంతులు పడుకోబెట్టేది
ಇದು ಬಾಣಂತಿ ರೂಮ್ ಅನ್ಸಲ್ಲ.
అవునవును.
ಬಾಣಂತಿ ಬಾಣಂತಿ ರೂಮ್
బెడ్రూమ్స్ లాగా అప్పుడు.
ಬೆಡ್.
ఒక ఐదు డూప్లెక్స్ హౌస్ హౌస్లు కలిపితే మీ పెద్ద ఇల్లు కనిపిస్తుంది.
ಹಾಂ,
అందుకే రాయల్ స్టేటస్ అన్నారు మిమ్మల్ని.
ಅಬ್ಬೇ ಇವ್ರು ನಮ್ಮ ಅತ್ತಿ ಮಾವ, ನಮ್ಮ ಅತ್ತಿ ಮಾವ. ಹ್ಞೂ, ವೀರೇಂದ್ರ ದೇಸಾಯಿ ರಾಧಾಬಾಯಿ. ಹ್ಞೂ,
రెండు.
ಇವ್ರು ನಮ್ಮ ಮನೆಯವರು.
మీరు మీరు ఒకరే ఉంటారా?
ಹಾಂ, ಒಬ್ಬಕ್ಕೆ ಇರ್ತೀನಿ. ನಮ್ಮ ಮಕ್ಕಳು ಅಲ್ಲಿ ಹೊಸಪೇಟೆಯಲ್ಲಿ ಇರ್ತಾರೆ. ಹೋಗೋದು ಬರೋದು ಮಾಡ್ತಾ ಇರ್ತೀವಿ. ಈ ಅಲ್ಲಿದ್ದಾರಲ್ಲ ಮೇಲ್ಗಡೆ ಅವರು ಸ್ವಾಮಿ ದೇಸಾಯಿ ಇದ್ದಾರಲ್ರಿ, ಅವ್ರ ತಮ್ಮ ತಮ್ಮ ಹೆಂಡತಿ ಪ್ರಹ್ಲಾದ ದೇಸಾಯಿ, ಗಂಗಾಬಾಯಿ. ಹೌದು, ಎಲ್ಲ ಫ್ಯಾಮಿಲಿ ಎಲ್ಲ ಸರ್ ಅಷ್ಟು ಫೋಟೋ ತಗೊಳ್ಳಿ ಅಷ್ಟು.
ತಗೊಂడి ತಗೊಂడి.
ಹಾಂ, ತಗೊಳ್ಳಿ.
ఇంకేముందమ్మా చూపించేది?
ఇప్పుడు అక్కడే ఉంది కదా, అక్కడ సైడ్ ఉంది కదా పశువుల కొట్టం. ఇదంతా పశువుల కొట్టము, కుదిరి పాక.
ಪಾಗ ಕುದುರೆ ಪಾಗ.
కుదిరి అంటే హార్స్,
ಹ್ಞೂ,
హార్స్ అంతా కట్టేసేటోళ్ళు. ఆవులకు ఒక్కటి, ఎత్తులకు ఎద్దులకు ఒకటి అక్కడ ఉంది. అక్కడ ఏముంది కదా, నిజాం ఇచ్చిండు, అది పడిపోయింది ఇప్పుడు.
ತುಳಸಿ ಇದು ಹಳ್ಳಿಕಟ್ಟಿ.
ఇది
నిజాం ఇక్కడ వరకు కూడా పరిపాలించాడా?
అవునండి, మన నిజాం పాలనలోనే ఉంది. నిజాం వచ్చిపోయినానండి ఇక్కడ. ఇది తర్వాత ఇక్కడ రాఘవేంద్ర స్వామి మఠం అది
రాఘవేంద్ర స్వామి మఠం ఎప్పుడు కట్టారు?
పంతొమ్మిది వందల నలభై ఐదు అండి.
ఈ దేవాలయం గురించి ఏమైనా ఉందా, చరిత్ర ఉందా? పంతొమ్మిది వందల నలభై ఐదులో కట్టినందుకు.
నలభై ఐదు అంటే ఇప్పుడు ఇది ప్రతిష్టాపన చేయడం ఉద్దేశం రజాకారి హావల్లో పాదయాత్ర నుంచి పోయే వాళ్ళకు, లేడీస్కి కానీ బ్రాహ్మిన్స్కి కానీ పాదయాత్ర అంతా పోయే వాళ్ళకు రజాకారి హావలి వాళ్ళు వచ్చి దోచుకొని వాళ్ళను మత మార్పిడి చేయడానికి బలవంత పెట్టడం వల్ల వాళ్ళంతా వచ్చి ఇక్కడ రిక్వెస్ట్ చేయడం వల్ల పాదయాత్రల కోసమే ఇక్కడ రాఘవేంద్ర స్వామిని ప్రతిష్ఠ చేసినారు.
ఉమ్.
గదగ్ నుంచి అంతా వచ్చినారు. ఇక్కడ నా చుట్టుపక్కల వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి చే ఇది చేసుకున్నారు. ఈ రాఘవేంద్ర స్వామి ప్రతిష్టాపన అప్పుడే హైదరాబాద్ నుంచి నిజాం దగ్గర నుంచి అప్పుడు బియ్యం రఫ్తు చేసుకున్నారు. అప్పుడు బియ్యం చాలా కరువు కదా, అంత అక్కడి నుండే వచ్చినాయి, నిజాం పంపించినారు.
ఉమ్, ఉమ్.
అదే స్పెషల్. రజాకరి హాల్లో కూడా ప్రతిష్టాపన పర్మిషన్ తీసుకొని చేసినా కూడా హైదరాబాద్ నుంచి నిజాం నుంచే బియ్యం తెప్పించుకున్నాడు ఆయన, ఇచ్చారు.
ఆయన ఇచ్చారు.
అదే స్పెషల్.
ಆಮೇಲೆ
తర్వాత కరెంటు గిరెంట్ అంతా అక్కడ నుంచి ఇక్కడ దాకా ఆవిరితో బ్యాటరీతోనే కరెంట్ వేయించుకున్నారు. తర్వాత వచ్చింది టీసీ గీసీ అంత కరెంటు.
ఓకే.
రజాకరి హాల్లో వాళ్ళు వచ్చి ఇక్కడ ధ్వంసం చేయాలని వచ్చినారు.
ಹ್ಮ್
ఉహు.
వస్తే రా రాఘవేంద్ర స్వామి పాము రూపంలో వాళ్ళకు అక్కడ బయట నిలబడి వాళ్ళని అక్కడి నుంచి అక్కడ పరిగెత్తించినాడు, వాళ్ళు లోపలికి రానివ్వలేదు.
ಒಳಗೆ ಓಡಿಸಿದ್ರು. ಹ್ಮ್ ಅದು ಇದೆ ಭಾಳ ಶ್ರೇಷ್ಠವಾದ.
అది ఇక్కడ అది స్పెషల్. ఇప్పటికి కూడా అది పాము రూపంలో రాఘవేంద్ర స్వామి తిరుగుతున్నాడు అనేది ప్రతీతి కనిపిస్తుంటుంది.
ಏನು
ఎప్పుడన్నా ఒక్కరం ఉన్నప్పుడు జాడు కనిపిస్తుంటుంది, తిరుగుతాడని. అందుకే దీన్ని రాయచూరు డిస్టిక్లో ఇది రెండో మన మంత్రాలయం.
ಎರಡೇ మంత్రాలు.
ఇది ఇక్కడంతా రెండో మంత్రాలయం అనే ప్రతీతి.